ఫస్ట్ ఒక నేషనల్ ఓటర్స్ డే ర్యాలీ ప్రారంభించే ముందు గౌరవప్రదంగా NCC band performance by NCC unit of STSN Government Degree College ఒక
మన ఓటు అన్నప్పుడు మన ఆయుధం అని చెప్పాలి. మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు.
ఓకే మేడం, మాట్లాడండి.
యావత్ ప్రజానీకానికి ఓటర్స్ దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు, శుభాకాంక్షలు. భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరికి స్వేచ్ఛాయుత జీవితాన్ని, స్వాతంత్రాన్ని ప్రసాదిస్తూ మనకంటూ కొన్ని హక్కులని, అధికారాలని, బాధ్యతలని రచించింది. ఆ రోజు సర్వమత సామరస్యంతో కూడిన, సౌభ్రాతృత్వంతో కూడిన రాజ్యాంగాన్ని, భారతదేశం యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ ఆనాడు సమరయోధులందరూ కలిసి, రాజ్యాంగ నేతలందరూ కలిసి రచించిన రాజ్యాంగం యొక్క అధికారాలను, విశేషమైన స్వేచ్ఛ స్వాతంత్రాలను అనుభవించడానికి ఒక రాజ్యాంగాన్ని సృష్టించుకుంటూ ప్రతి పౌరుని యొక్క బాధ్యతను అక్కడ నిర్వచించడం జరిగింది. ఆ బాధ్యతలలో ముఖ్యమైన బాధ్యత పౌరుడు తన దేశం యొక్క భవిష్యత్తును, పురోగతిని, అభ్యుదయాన్ని కలగంటూ మన సరైన నాయకులని ఎన్నుకోవడమే ప్రధానంగా మనకు కనిపిస్తుంది. కాబట్టి ఒక జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకోవడానికి మన విద్యార్థులందరూ కూడా, ముఖ్యంగా యువత, భారతదేశంలో అత్యంత సంఖ్యలో ఎక్కువగా ఉన్న యువత అనేవాళ్ళు వాళ్ళ బాధ్యతను వాళ్ళు విస్మరించకుండా వాళ్ళ విజ్ఞానాన్ని, వాళ్ళ సముపార్జించిన జ్ఞానాన్ని దేశం యొక్క అభ్యుదయం కోసం వాళ్ళు ఉపయోగించాల్సి ఉంటుంది. అందుకోసము సరైన నాయకులను వాళ్ళు ఎంచుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ ఓటును అనేది వాళ్ళు వినియోగించుకున్నట్లయితే ఒక రకంగా ప్రాణం లేని జీవి కింద లెక్క ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా 18 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళు ఓటు నమోదు చేసుకొని వాళ్ళు సభ్యత్వం పొంది ప్రతి ఒక్కరూ కూడా ఓటును వినియోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా, అర్హులైన వాళ్ళందరూ కూడా ఓటు హక్కును సాధించుకొని ఓటును వినియోగించుకోవాల్సిందిగా ఈరోజు ఎస్టీఎస్ఎన్ ప్రభుత్వ కళాశాలలో ఈ ఎన్ఎస్ఎస్, ఎన్సిసి ఆధ్వర్యంలో కళాశాల యొక్క ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించిన అధ్యాపకులందరూ కూడా అత్యంత చురుగ్గా పాల్గొని విద్యార్థులకందరికీ కూడా అవగాహన కలిగించి విద్యార్థులలో ప్రేరణను, స్ఫూర్తిని నింపి ఒక గ్రామాభ్యుదయాన్ని, దేశ అభ్యుదయాన్ని, దేశ పురోగతిని సాధించడంలో యువకులు తమ వంతు పాత్రను ఏ రకంగా పోషించాలి అన్న విషయాలపై వీళ్లకు కూలంకషంగా వీళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి విద్యాలయాలుగా తమ వంతు పాత్ర నిర్వహిస్తూ ఓటర్ల దినోత్సవాన్ని వీళ్ళు విజయవంతం చేయడంలో ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలుపుతున్నాము కళాశాల తరపున. Thank you.
ప్రజాస్వామ్యానికి పునాది, ప్రజాస్వామ్యానికి పునాది. బుల్లెట్ కన్నా బ్యాలెట్ కాదు, ఓటు మిన్న.
బ్యాలెట్ కూడా కరెక్ట్.
మేడం, కొంచెం కొంచెం.
ఏ బాబు మనోహర్.
కాదు సార్.
హాయ్.